హలో అండి, నమస్తే. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి ప్రసాదాలన్నీ నేనే ఒక్కదాన్నే ఎలా చేసుకున్నాను అనేది మాత్రమే షేర్ చేస్తున్నాను. నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను, ఏ హంగులు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా అన్నమాట. ఇక్కడ ప పూర్ణాల కోసమని పచ్చెనపప్పు కొంతసేపు నానబెట్టుకొని కుక్కర్లో పెట్టాను. ఇక్కడ కందిపప్పు కూడా ఇక్కడ ఇలా లోటాలో పోసుకొని కడిగి ఇలా ఉడకబెట్టుకోని అప్పుడు రెండు పప్పులు ఒకేసారి ఉడికిపోతాయి అన్నమాట. పచ్చెనపప్పు నానబెట్టి ఇందులో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో కుక్కర్లో నేను దీంతో రెండు గ్లాసులు బియ్యం మాత్రమే పోసి నాలుగు గ్లాసులు నీళ్లు పోస్తున్నానండి. అప్పుడు ఈ ఈ అన్నంతో అన్నము, పులిహోర, పరమాన్నం మూడు ప్రిపేర్ చేసేస్తాను చూడండి. ఇంత లోపల పప్పులు అయితే ఉడకపో ఉడికిపోయినాయి, రెండు చక్కగా ఉడికిపోతాయండి. ఒకసారి కుక్కర్ మంచిగా ఉంటే మాత్రమే ఇలా ట్రై చేయండి. అంటే నేను ఇలానే చేస్తానన్నమాట, అందుకని మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, రెండు చక్కగా ఉడికిపోయినాయి. కందిపప్పు ఉడికిపోయింది, అలానే పచ్చెనపప్పు కూడా ఉడికిపోయినాయి. కొంతమంది కుక్కర్ వాడాలంటే భయం అంటారు, అసలు వాడరు కూడా, పక్కన పెట్టేస్తారు. కానీ మనం కరెక్ట్ వేలో యూజ్ చేసుకొని అది శుభ్రంగా వాషర్లో అవి క్లీన్ చేసుకొని వాడుకుంటే కుక్కర్తో వండితే వండినంత హాయి, అంటే క్విక్గా అయిపోతాయి అన్నమాట ఈ పప్పులు కానీ ఏమన్నా ఉడకటానికి. ఇప్పుడు పప్పులు కూడా గ్రైండర్లో వేసేసాను, గారెలకి పూర్ణాల తోపుకి. ఈ పూర్ణాల తోపుకి పచ్చెనపప్పు ఉడికింది కాబట్టి ఇలాగా పప్పు గుత్తితోటి స్మాష్ చేసేసుకొని సరిపడా బెల్లం కూడా ఇలా చితకొట్టి ఇందులో వేసేసుకొని పొయ్యి మీద పెడుతున్నాను అనమాట. ఈ లోపల అన్నం కూడా ఉడికిపోయింది. సో దీంతో కొంచెం అన్నం గిన్నెలోకి తీసుకొని పరమాన్నం వండేస్తున్నాను అనమాట. చూడండి, చక్కగా పుల్లాడుతూ వండుతుంది. ఇక్కడ నేను వాటర్లో అన్నం వేస్తున్నాను, అది ఉడికిన తర్వాత నీళ్లు పోస్తున్నాను. ఇక్కడ మనం ఈ అన్నంలో కూడా నీ పాలు పోయొచ్చు, బట్ నేను కొన్ని పాలతోటే చేస్తాను అనమాట. చెప్పాను కదా, కొంచెం ఉన్నంత దానిలో చేస్తున్నాను అనమాట సింపుల్గా. ఇప్పుడు దీన్ని ఈ ఉడుకు ఇది పాలు పోస్తే ఇంకా గట్టిపడిపోద్దండి అన్నం, అందుకని నీళ్ళలో కొంచెం ఉడకపెడుతున్నాను. ఈలోపు పులిహోరకి ప్రసాదం ప్రిపేర్ పోపు దినుసులన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి ఎంత చిక్ అంత దగ్గరికి అయిందో. కొంచెం పాలు మాత్రమే పోసాను, ఈ విధంగా అయిందనమాట. కొంచెం పాలు పోస్తేనే అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. చిక్కడ పాలు పోసుకోవాలి. దీనికి సరిపడా బెల్లాన్ని కరిగించి పెట్టాను అనమాట. ఇది చల్లారిన తర్వాత నేను బెల్లం కరిగించిన నీళ్లు పోస్తున్నాను. నా చే నా చెయ్యి ఇంతలో పూర్ణాలు గారెలు కూడా వేయటం అయిపోతుందండి. నేను షేర్ చేస్తున్నాను అంతే, కొంచెం చిన్న చిన్నగాను ఎలా చేసుకున్నాను అనేది. నేను ప్రతి సంవత్సరం వీడియో అయితే పూర్తిగా తీస్తాను, బట్ ఈ వీడియో జస్ట్ ఈ prasadalu మటుకే వీడియో అయితే చేశాను అనమాట. వ్యూస్ రావట్లేదు, ప్లస్ వీడియో తీయడం వల్ల ఇక నాకు టైం వేస్ట్ అని చెప్పి ఇవి కనీసం యూస్ఫుల్గా కొంతమందికైనా ఉపయోగపడతాయి అన్నట్టు చేస్తాను అనమాట. ఈ లోపల పులిహోర తాలింపు కూడా వేయించేసాను. ప్ర పరమాన్నం అయిపోయింది కదండి. సో దీంట్లోనే సరిపడా అన్నం కూడా వేసుకొని చింతపండు పులిహోర చేయట్లేదు, జస్ట్ నిమ్మకాయల పులిహోర మాత్రమే చేస్తున్నాను. దీనికి సరిపడా పులిహోర నిమ్మకాయల రసం పిండి కూడా ఇందులో వేసేసాను. పూర్ణాలు గారెలు కూడా వేయటం అయిపోయింది. పూర్ణాలు అయితే చక్కగా రౌండ్గా వచ్చినాయి. పూర్ణం ఉండలు మా అమ్మాయి చేత చుట్టించాను. అలానే ఈ పీటలు కూడా పసుపు రాసి బొట్లు మా అమ్మాయి చేత పెట్టించాను అనమాట. పిల్లలకు కూడా పనులు షేర్ చేయాలండి, అప్పుడే వాళ్ళకి వస్తాయి. చూడండి పద్మమ్మ అది ఎంత చక్కగా వేసిందో. నన్నైతే వీడియో తీయద్దో అంటుంది. ఇక్కడ పరమాన్నం రెడీ అయిపోయింది కాబట్టి ఇందులో జీడిపప్పు ఇవన్నీ కూడా వేసేసి ఇంకా దేవుడికి నైవేద్యం కింద పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా డీటెయిల్డ్గా ఈ కలసం పెట్టడం ఇవన్నీ కూడా నేను ఏమీ చూపించట్లేదు. కలసం మీద బ్లౌజ్ పీస్ ఫోల్డ్ చేయడము ఆల్రెడీ నేను ఇదంతా కూడా నా వేరే ఛానల్ ఆల్రౌండర్ భార్గవి అనే ఛానల్లో ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉన్నాను. బట్ అంత వ్యూస్ రావట్లేదు ఆ ఛానల్కి, అందుకనే మళ్ళీ ఈ ఛానల్ పెట్టాను. అదొక రకం పిచ్చండి యూట్యూబ్ అంటే, దిగిన తర్వాత ఇందులో సక్సెస్ చూడాలి అనేది మాత్రమే. సో ఇక్కడైతే ఈ ఉన్నంతలో నేను చేసుకున్న పూజ అయితే ఇది. ఉన్నంత ప్లేస్లో ఏ హంగులు ఆర్భాటాలు లేకుండా ఇలా అయితే నేను ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నాను అనమాట. ఆ అమ్మ దయ, వచ్చే సంవత్సరానికైనా మంచిగా మానిటైజేషన్ అయ్యి మంచిగా మనీ ఎర్న్ చేయాలి అని కోరుకుంటున్నాను అనమాట. అంతేనండి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఈ ఛానల్ అయినా సబ్స్క్రైబ్ చేసుకోండి.